ఈసారి ఈరోజు క్రిస్మస్కి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి తెలంగాణ రాజకీయాలు కూడా అనాలా? ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీ నుండి నారా ఫ్యామిలీకి క్రిస్మస్ గ్రీటింగ్ కార్డులు, క్రిస్మస్ గిఫ్ట్లు అట. ఇంతకుముందు మనం ఎప్పుడు ఇటువంటి మెసేజ్లు చూడలే, ఇటువంటి గిఫ్ట్స్ పాస్ చేసుకోవడానికి కానీ ఆడ చూసామబ్బా. వైఎస్ షర్మిల గారు నారా లోకేష్కి క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్స్ గిఫ్ట్స్ పంపించారట. సంతోషం, పంపించడంలో ఎవరికి ఏమి అభ్యంతరం లేకపోవచ్చు. కానీ ఆ గిఫ్ట్లు పంపించే దగ్గర కింద just YS Sharmila daughter of YS Rajasekhar Reddy అని రాసుకుంటే సరిపోయేదేమో. Christmas wishes from, Christmas gifts from, Christmas greeting cards from YS family అట. వైఎస్ ఫ్యామిలీ అంటే ఎవరెవరు వస్తారు ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ కింద? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి గిఫ్ట్లు గ్రీటింగ్ కార్డులు పంపించారా? లేకుంటే ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీకి ఇప్పుడు వైఎస్ షర్మిల అనే బ్రాండ్ అంబాసిడరా? లేకుంటే ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీకి రాజశేఖర రెడ్డి గారి తర్వాత మొత్తం పెద్దరికం షర్మిల గారే తీసుకున్నారా? ఎట్లా అర్థం చేసుకోవాలో మనకైతే తెలియదు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఫుల్ హీట్ ఎక్కి ఉన్నాయి. సరే, రాజకీయాలకు పండగలకు లింక్ పెట్టాల్సిన అవసరం లేదు, రాజకీయాలకు శుభాకాంక్షలకు లింకు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇది ఇంతకుముందు ఎప్పుడూ లేదు. పంపిస్తే పంపించారు, ఒక పేరు మీద పంపించుకుంటారు కదా, షర్మిల అంతే, అక్కడికి అయిపోయి. ముందర ఎటు వైఎస్ తగిలించుకుంటే వైఎస్ షర్మిల, మరి ఫ్రమ్ వైఎస్ఆర్ ఫ్యామిలీ అని ఏంటో మరి. అంటే ఇప్పుడు ఆమె అధికారికంగా ప్రకటించుకున్నట్ల నేనే బ్రాండ్ అంబాసిడర్ వైఎస్ ఫ్యామిలీకి, నేనే వైఎస్ ఫ్యామిలీకి, నాదే పెద్దరికమాన. ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయనను ఏమంటారు సెంట్రల్ పాయింట్గా తీసుకొని వైఎస్ అనే ఆ రెండు అక్షరాల చుట్టూ దశాబ్దాలుగా కొన్ని మీడియా సంస్థలు, కొన్ని పార్టీలు, కొందరు వ్యక్తులు ఏ స్థాయిలో ద్వేషాన్ని, విద్వేషాన్ని, విషాన్ని గక్కుతున్నారో మనం చూసాం. ఇప్పుడు ఈ మేడం గారు ఎంటర్ అయ్యి వైఎస్ ఫ్యామిలీ నుండి నారా ఫ్యామిలీకి విశేషట. నారా లోకేష్ అవంతా ఆ గిఫ్ట్ గ్రీటింగ్ కార్డులు కూడా షేర్ చేసుకుంటూ షర్మిల గారికి thanks చెబుతూ, నారా ఫ్యామిలీ మీకు thanks చెబుతుంది, నారా ఫ్యామిలీ నుండి మీ ఫ్యామిలీకి శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అని చెప్పి పెట్టారు. బాగుంది. మొత్తానికి షర్మిల గారి ఉద్దేశం ఏంటో తెలియదు కానీ పోనీయండి, నారా ఫ్యామిలీ వైఎస్ ఫ్యామిలీ శుభాకాంక్షలు చెప్పుకుంటే సో మా వైపు నుండి కూడా వాళ్ళిద్దరి ఫ్యామిలీకి కాదు, రాష్ట్రంలో ప్రతి ఫ్యామిలీకి, ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా each and every one Christmas శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా మరోసారి.